మీరు మా మీద రాళ్ళేస్తూ ఉంటారు.
వాళ్ళున్నా అడుగుతాం మేము.
ఏ రాజకీయ పార్టీలోనైనా అభిప్రాయ భేదాలు లేకుండా ఎమ్మెల్యేలు అందరూ ఉంటారా?
ఉన్నాయి. ఈ బీఆర్ఎస్లో యూటీబీటీ అనేది ఉంది కదా.
సో అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా రాజకీయ పార్టీలో లేదా ఇద్దరు వ్యక్తుల మధ్యలో అభిప్రాయ భేదాలు ఉండయా? ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఒకటి అంటారు, నేను ఒకటి అంటాను. దాన్ని అభిప్రాయ భేదం కింద కన్సిడర్ చేయొద్దు. డిస్కషన్ జరుగుతున్నప్పుడు with in the four walls మధ్యలో మీ అభిప్రాయం మీరు చెప్తారు, నా అభిప్రాయం నేను చెప్తాను. అల్టిమేట్గా పార్టీ అధ్యక్షుడు ప్రకటించిన నిర్ణయాన్ని అందరం గౌరవిస్తాం. దాంట్లో గ్రూపులు ఎక్కడ ఉంటాయి? ఇంకా మాట్లాడమే తప్పు, ఇదే డిక్టేటర్షిప్, నోరు మూసుకొని కూర్చోవడం అంటూ ఉండదు కదా. ఒక సమస్య వచ్చింది, ఇప్పుడు మీరు అన్నారు హైడ్రానే అన్నారు, మూసే అన్నారు, మీ అభిప్రాయం మీరు చెప్తారు, నా అభిప్రాయం నేను చెప్తాను. అట్లా అందరి అభిప్రాయం విన్న తర్వాత మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది it is binding on all of us. మేమందరం దాన్నే ఒబే చేస్తాం కదా. బయట మళ్ళీ ఇక్కడ వేరే అభిప్రాయం ఎందుకు మాట్లాడతాం? నేను విభేదిస్తున్నా, నేను వ్యతిరేకిస్తున్నాను మేము ఎప్పుడు మాట్లాడలేదు కదా. ఎవరు మాట్లాడరు మా పార్టీలో. అది మా పార్టీ సిస్టమ్ కాదు కూడా.
Yeah,
We are all in one line, we are all travelling with one line only. మా అధ్యక్షులు వారు ఏం చెప్తే అదే లైన్లో పనిచేస్తామని.
ఓకే. రాజకీయ పార్టీల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు అనేవి సర్వసాధారణం. కానీ ఇవి ఇంకా కొంచెం ముందుకెళ్ళి దాడులు, పార్టీ ఆఫీసులు, వ్యక్తిగతంగా దాడులు, ఈ మొత్తం జరుగుతున్నటువంటి దీనిపైన మీ కామెంట్ ఏంటి?
సో భౌతిక దాడులు అనేవి ఏ సమస్యకు పరిష్కారం చూపలేవు తల్లి. ప్రపంచంలోనే అది పాలస్తీనా ఇజ్రాయెల్ పంచాయతీ అయితే కూడా అక్రాస్ the table కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో కూడా అదే సమస్య చెప్పారు. ఆఖరికి నక్సలైట్తో కూడా టేబుల్ పక్కనే కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పినాం. విననప్పుడు ఎరాడికేషన్ చేయడం అనేది ప్రభుత్వ బాధ్యత, చేసుకుంటూ పోతూనే ఉంటారు. సో నేను వ్యక్తిగతంగా భౌతిక దాడులకి ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం కానీ, ఒక ఆఫీస్ మీద ఇంకొకరు దాడి చేసుకోవడం అనే సిద్ధాంతానికి నేను వ్యక్తిగతంగా వ్యతిరేకం. దాన్ని ఎవరైనా కవ్వింపు చర్యలుగా తీసుకున్నప్పుడు, ఒక యాక్షన్ జరిగినప్పుడు రియాక్షన్ జరగకుండా ఉంటుందని నేను అనుకోను. ఇప్పుడు ఇక్కడ చర్చ జరుగుతుంది, ఎవరో వచ్చి మిమ్మల్ని నన్ను కొట్టినారనుకోరు, రియాక్షన్ లేకుండా ఎట్లుంటుంది? తప్పకుండా రియాక్షన్ ఉంటుంది. For every action there is an equal and opposite reaction. మీరు వచ్చి ముందు మా ఆఫీస్ మీద దాడి చేసి కవ్వింపు చర్యలకు పాల్పడి, ఒక బీజేపీలు కూడా వచ్చి మా ఆఫీస్ మీద దాడి చేసిరంటే బీజేపీలు చేయకుండా ఎట్లుంటారు?
కానీ దాడి కంటే ముందు మీ నేత చేసినటువంటి వ్యాఖ్యలు కదా, దానికి యాక్షన్ కదా, అది యాక్షన్, ఇది రియాక్షన్.
సో వారు విత్డ్రా చేసుకున్నారు కదా, వారు విత్డ్రా చేసుకున్నారు కదా, వారు విత్డ్రా చేసుకున్నారు, నా వల్ల పొరపాటు జరిగింది అనకూడదు అనమాట అన్నానని చెప్పి ఈ అపలైజ్డ్ కదా. ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది. క్షమాపణ కోరిన తర్వాత ఇంకా అంతకంటే ఎక్కువ దాన్ని ఇష్యూని పెద్ద చేయడం తప్పితే ఏముంటుంది? మీరు చెప్పండి, పొరపాటున మాట తూలినా అని చెప్పి వారు విత్డ్రా చేసుకున్నారు, చెప్పినారు, వారికి సారీ చెప్పినారు, అయిపోయింది.
ఎస్.
There ends the issue. అది యాక్షన్, దీనికి రియాక్షన్ కాదు. ఇది కావాలని వచ్చి ఆ బీజేపీ ఆఫీస్ దగ్గరకు వచ్చి కొట్టడము చేయడము, మీరు ప్రీ ప్లాన్డ్గా కోడిగుడ్లు టమాటాలు అన్నీ జేబులలో పెట్టుకొచ్చుకున్నారంటే మీ ఉద్దేశం దాడి చేయడమే కదా, ప్రశ్నించడం కాదు కదా. మీరు ప్రొటెస్ట్ చేయండి, మా ఆఫీస్ ముందుకు వచ్చి నిరసన చెప్పుండ్రి. మూతికి నల్లబట్ట కట్టుకుని మీరు చెప్తారు కదా, మీ ఇంటి పేర్లలో గాంధీ లేకపోతే బతకలేని పార్టీ కదా మీది. ఆ గాంధీ మార్గంలో మూతికి నల్లబట్ట కట్టుకుని వచ్చి మా గేట్ ముంగట కూర్చోరు, 100 మంది కాకపోతే 1000 మంది కూర్చోర్రి, పొద్దుగల నుంచి పొద్దుగ దాకా కూర్చోర్రి, వద్దనం కదా. You have every right to protest. నిరసన తెలియజేసేటువంటి హక్కు అందరికీ ఉంది, నేను కాదనను దాన్ని. కానీ మీరు జేబులలో కోడిగుడ్లు టమాటాలు పెట్టుకొని వచ్చిర్రు, రాళ్ళు పెట్టుకొని వచ్చిర్రు అంటేనే మీ ఉద్దేశం ఏంది? దాడి చేద్దామని వచ్చిర్రు.
దాడి చేయాలని.
మీరు ఏం చెప్తారు? మేము గాంధీ మార్గంలో నడుస్తాం, ఇక భారత రాజ్యాంగాన్ని ఫాలో అవుతాం, భారత రాజ్యాంగం టమాటాలు గుడ్లు తీసుకుపోయి పక్క పార్టీ వాళ్ళ ఆఫీసులో పోయి కొట్టమని చెప్పిందా?
చెప్పారు దానికి సమాధానం. సో మా నాయకుడు పొరపాటుగా మాట్లాడితే మాట్లాడినా అని పొరపాటు అని చెప్పి చెప్పిండు, ఒకటే నిమిషంలో సరిదిద్దుకున్నాడు. మాట తూలినా అని చెప్పి చెప్పుకున్నాడు, అంగీకరించండి, అయిపోయింది. మళ్ళీ పొద్దుగల పంచాయతీ ఎందుకు వచ్చింది?
అంటే విషయాన్ని పెద్ద చేయాలనేటువంటి ఆలోచన.
స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఏదో అట్లాంటివి చేసి లబ్ధి పొందాలనేటువంటి ఒక ఆలోచన తప్ప అందులో ఏం లేదు. కొట్టుకోవడము, భౌతిక దాడులు ఏ సమస్య కూడా పరిష్కారం కావనేది నేను నమ్ముతాను. Across the table if you have some difference of opinion, you can sit and you can discuss, debate, ఏదైనా చేయండి. మీరు కూర్చొని మాట్లాడండి, తప్పైతే తప్పని చెప్పును, నా తప్పైతే నేను ఒప్పుకుంటాను, మీ తప్పైతే మీరు ఒప్పుకోవాల్సి ఉంటుంది.
ఎస్,
అంతేగాని భౌతిక దాడులు అనేవి కరెక్ట్ కాదు. Congress yesterday they did a mistake. అది వారి పీసీసీ అధ్యక్షుడు కొంచెం గౌరవంగా ముందుకొచ్చి అట్లా చేయొద్దని చెప్పి చెప్పినారు, అంతవరకు it is okay.
వార్నింగ్ ఇచ్చారు.
But మళ్ళీ మిగతా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము అనుకుంటే ఇది అవుతుంది, వాళ్ళు అనుకుంటే ఇది అవుతుంది అంటే ఇక్కడ ఎవరు ఊకోరు.
ఎస్,
మీరు ఇంత 3 రాష్ట్రాలలో ఉన్నారు, మా అంటే దేశం మొత్తం మీద కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 3 రాష్ట్రాల్లో మీరున్నారు. మేము 20 రాష్ట్రాల్లో మేము ఉన్నాం. మేము మాతోటి ఎందుకు కొట్లాట? బల ప్రదర్శన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, పొరపాటు ఎవరు చేసినా రాజకీయ పార్టీలు చర్చించుకోవాల్సిందే. దాన్ని ఇష్యూని అంతవరకే చూడాలనేది నా రిక్వెస్ట్.
యా, ఇప్పుడు కేసీఆర్ మీద కూడా రేవంత్ ప్రభుత్వం అవినీతులు కేసులు పెట్టి వేధించాలని చూస్తోందనేది ఒక బీఆర్ఎస్ అంటోంది. అదే జరిగితే కనుక సానుభూతి పెరిగేటువంటి అవకాశం ఉందంటారు ఆ పార్టీకి?
చాలామంది ఏమనుకుంటున్నారంటే జైలుకు వేస్తే లీడర్లు అవుతాం అనుకుంటున్నారు పాపం. మరి ఇప్పుడు ఆ పార్టీలో ఒకరు, 2, 3, 4, నలుగురు పోయి వచ్చిర్రు అనుకోరు, ఆ కుర్చీలో ఎవరు కూర్చోవాలి లాస్ట్కు? అందుకనే నలుగురు అనుకుంటారు, ఎవరు రారు వాళ్ళు అంటున్నా. They don't leave, వాళ్ళకి మిగిలరు అని చెప్తున్నా. వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది రోజా గారు. అది ముగిసిన అధ్యాయం. జనరల్గా కేసీఆర్ గురించి మేము సిద్దిపేట ప్రాంతంలో 3 అక్షరాలు చెప్తాం. ఏదైనా ఒక పని చేయాలనుకుంటే బాగా ఆర్భాటం చేస్తాడు, గొప్పగా ఆరంభిస్తాడు, అంతే గొప్పగా అంతం చేస్తాడు. టీఆర్ఎస్ 2014లోనే అంతమైపోవాలి. దిగ్విజయ్ సింగ్ అన్నట్టు ఆయనతో చర్చలు జరిపి టీఆర్ఎస్ని తీసుకుపోయి కాంగ్రెస్లో కలపాలి. కానీ కాంగ్రెస్